రాజమహేంద్రవరం రాజకీయ చరిత్రలో ఇదొక అపూర్వమైన ఘటం. మంత్రివర్యులు Nara Lokesh గారి యొక్క రాజమహేంద్రవరం పర్యటన ఇంతటి ఘన విజయం సాధించేలా కృషి చేసిన మా నాయకులు, కార్యకర్తలు, నా యొక్క టీం సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సమన్వయ లోపం లేకుండా అత్యంత క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను పదే పదే చెప్తా ఉంటాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలని అనేక సందర్భాల్లో నేను ఉచ్చరిస్తూ ఉంటాను. దానికి అర్థం పట్టే విధంగా నిన్న ఎంతో క్రమశిక్షణతోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మరీ ముఖ్యంగా రాష్ట్ర నలుమూలల, ఈ రాష్ట్రం అనే కాదు తెలుగు రాష్ట్రాల నలుమూలలా కూడా నిన్న లోకేష్ గారి యొక్క ప్రభంజనం, లోకేష్ గారి యొక్క కార్యక్రమం ప్రజలకి తెలియచేసిన నా రాజమహేంద్రవరం కుటుంబ సభ్యులైన మీడియా సభ్యులందరికీ కూడా మరి మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే నిన్న మీరు మీరు ఆ కార్యక్రమం యొక్క టెలికాస్ట్ని మీరు అందరు కూడా జరిగిన వాస్తవాలు తెలియజేయడం వల్ల రాష్ట్రంలో అనేక నియోజకవర్గాల నుంచి నాకే ఫోన్లు వచ్చినాయి. ఏంటి ఆ ఛానల్లో చూసాను, ఏంటి జనప్రభంజనం, ఏంటి మహిళలు, ఏంటి ఒక కార్యక్రమానికి పిలిస్తే మొన్నే చూస్తున్నాం, కొన్ని పేరు పార్టీల పేరు ఎత్తుకోవడం కూడా అసందర్భం. వాళ్ళు కార్యక్రమం చేస్తే జెండా మోస్తున్న మహిళలు ఎందుకు వచ్చారమ్మా అంటే పిలిచారండి వచ్చానండి, దేనికి వచ్చారమ్మా అంటే ఏమీ తెలియదండి, కారణం ఏంటంటే ఇచ్చారండి, అది ఏమి ఇచ్చారన్నది మీకు తెలుసు నాకు తెలుసు. కానీ నిన్న వచ్చిన మహిళలు లోకేష్ గారికి కాస్త షేక్ హ్యాండ్ అయినా ఇవ్వడానికి అవుతుందా, ఆయన చెయ్యి ఇలా పెడితే చెయ్యినైనా ఇలా కొడదామా, దగ్గరికి వెళ్ళి చేస్తా నవ్వుదామా, పలకరిద్దామా, ఎందుకంటే నా పాపం ఎంతమంది ఎన్ని విధాలుగా లాగుతున్నా ఆయన వెనకాలే నేను నుంచున్నాను కాబట్టి నాకు అర్థమైంది. చిరునవ్వు ఎక్కడా కూడా వదలలేదు ఆయన.
అవన్నీ కూడా మీరు తెలియచేశారు. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఇంటెలిజెన్స్ వారి యొక్క సమాచారం మేరకు రాజమహేంద్రవరం చరిత్రలో ఇదొక అరుదైన ఘట్టం. కార్యక్రమాలు చేసుకుంటారు, అన్ని రాజకీయ పార్టీలు కూడా చేస్తారు, ఎవరికి వాళ్ళే గొప్ప. ఇది ఎందుకు అరుదైన ఘట్టం అని చెప్తా ఉన్నామంటే, ప్రతి చోట ఒక కార్యక్రమం వేలాదిగా రావడం, అన్నీ అయిన తర్వాత మరలా నియోజకవర్గ కార్యక్రమం. ఆ రోజు కార్యక్రమం అయిన తర్వాత సేద తీర్చుకొని రేపు మళ్ళా నియోజకవర్గ కార్యక్రమం అంటే ఒక లెక్క. గంటల వ్యవధిలోనే మరలా ఇంకొక కార్యక్రమం, ఒకదాన్ని మించి ఇంకొకటి, మళ్ళీ ఎక్కడా కూడా సహనం కోల్పోకుండా క్రమశిక్షణతో ఓపికగా కూర్చోవడం ఏ గొప్ప అదృష్టం అండి. అన్న లోకేష్ గారు చెప్పినట్లుగా ఈ పార్టీ స్థాపించిన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన పార్టీని స్థాపించారో కానీ ఏం అదృష్టం అండి ఇది. ఇలాంటి వారు ఉండడం అన్నది మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇలాంటి వాళ్ళు ఉండడం అన్నది నిజంగా అదృష్టం, చాలా అదృష్టం. అన్ని ప్రాంతాలు కలిపి మించుమించుగా ముప్పై వేల మంది పైన కార్యకర్తలు, నాయకులు రావడం జరిగిందని ఇంటెలిజెన్స్ వారు నాకు ఇచ్చిన సమాచారం. అదొక లెక్క అయితే, విద్యార్థులతో ఇంటరాక్షన్ హలో లోకేష్ ఏడు వేల మంది పిల్లలు గొడవ నాతో, ఏంటి సార్ ఎన్ని కుర్చీలు వేయించారు, మా మేము కూర్చోకూడదా, మేము రాకూడదా అంటే, అమ్మ నచ్చిన వాళ్ళు కుర్చీలు వేయలేకపోయామమ్మా, ఏమనుకోవద్దు, లేవు కానీ మీరు నుంచోండి చూడండి అంటే గంటన్నర సేపు నుంచున్నారు. స్వతహాగా ఏ కార్యక్రమానికైనా ఎవరినైనా తీసుకొస్తే బలవంతంగా ఆడవాళ్ళైనా సరే ఓ మూల నుంచుంటారు, ఇచ్చిన జెండాను కూడా పట్టుకోరు, ఆ మూల నుంచొని చూస్తారు అంతే. కానీ నిన్న జెండా పట్టుకున్నారు, ఆ గంటన్నర ఎత్తిన జెండాను దించకుండా అలా పట్టుకున్నారు, నుంచున్నారు, ప్లకార్డ్స్ పట్టుకున్నారు, క్యాపులు పెట్టుకున్నారు. పిల్లలైతే గంటన్నర సేపు నుంచున్నారు, ఓపిగ్గా అడుగుతున్న ప్రశ్నలు, సమాధానం, చమత్కారాలు. మీ ఆన్సర్ స్వీట్గా ఉంది, మీ వాయిస్ చాలా స్వీట్గా ఉందని అంటదో పాప. ఎంత బ్యూటిఫుల్ ఇంటరాక్షన్ అంటే, ఎంత సభ్యతతో ఆయన చెల్లెమ్మలు బాగున్నారా అని, సంస్కారం పెరిగిన విధానం. సుమారు ఏడు వేల మంది. అంటే ఇది రాజకీయంగా ఈ కార్యక్రమం అన్నది ఒక చరిత్ర. నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. అన్నిటికీ మించి మరలా కార్యక్రమం పూర్తి చేసుకొని మా నాయకులు రెండు రోజుల నుంచి ఇక్కడ ఉన్న నాయకులు కానీ, మా క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ, నగర కమిటీ కానీ, యూనిట్ ఇన్ఛార్జెస్ కానీ, కార్యకర్తలు కానీ రెండు మూడు రోజుల నుంచి నిద్ర లేని రాత్రులు. అంత జరిగిన తర్వాత సరే మధ్యాహ్నానికి అయిపోయిందని అనుకుంటే ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నేను చెప్తా ఉన్నా, ఇది క్రమశిక్షణ కలిగిన పార్టీ అన్నదానికి ఉదాహరణ. ఆర్ట్స్ కాలేజ్ అన్నది విద్యా సంస్థ, విద్యా సంస్థ లోపల రాజకీయాలు ఉండకూడదు, గేటు బయటతోటే రాజకీయాలు అయిపోవాలని సుమారు ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ఏడెనిమిది వేల మంది జన సమీకరణ జరిగిన తర్వాత నా నాయకులందరూ కూడా ఆర్ట్స్ కాలేజ్ గేటు దగ్గర ఆగి అక్కడి నుంచి చెరుకూరికి వెళ్ళారంటే నాయకత్వం అంటే అలా ఉండాలి. అది తెలుగుదేశం పార్టీలో ఉంది. అది విద్యా సంస్థలో రాజకీయాలు రాకూడదు, ఒక ఫ్లెక్స్ అనేది కట్టకూడదు అని అంటే ఇంత పెద్ద కార్యక్రమం జరిగింది కానీ సంస్థ బయటే ఉంది కానీ విద్యా సంస్థ లోపల ఒక్క పార్టీ జెండా లేదు. ఇది క్రమశిక్షణ. అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మరలా ఒక గంటన్నర సేపు మీటింగ్ చూసుకొని నాయకుడి మీద అభిమానంతో ఫోటో దిగడానికి మూడు వేల మంది లైన్లో నుంచొని అలాగ ఫోటో మీద ఫోటో ఫోటో మీద ఎక్కడ చిరునవ్వు వదలకుండా అబ్బాయి పాపం లోకేష్ గారు మొత్తం మూడు వేల మందితో కూడా ఫోటోలు దిగి అయిపోయారా అందరూ, మన కూటమి పార్టీలు ఎక్కడున్నాయి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నేను సరిగ్గా పలకరించలేకపోయాను, అందరూ రావాలి అని నేను మళ్ళీ నాలుగున్నర గంటలకి సాయంత్రం చెరుకూరికి పిలిపించుకొని బీజేపీ జనసేన అందరితోటి ఫోటోలు దిగి మరలా గ్రీన్ రూమ్లోకి వెళ్ళి ముఖ్యమైన వాళ్ళు కూర్చొని ఎండోమెంట్స్ కమిటీలు చాలా బాగా వేసుకున్నారు. రాజమండ్రి సిటీ ఒక ఉదాహరణ. పెద్దలు సోమవీర్రాజు గారు కూడా సిటీ ఎక్సలెంట్గా వేసుకుంటున్నామండి కమిటీస్ చాలా బాగా చేస్తున్నాడు శాసనసభ్యుడు బాబు, చాలా బాగా మా అందరితోటి ఉన్నారు. ఇది ఎగ్జాంపుల్కి అన్ని నియోజకవర్గాలకు కూడా వెళ్ళాలి అని పెద్దలు సోమవీర్రాజు గారు చెప్పిన విధానం. జనసేన వాళ్ళు కూడా మాకు రెండు చైర్మన్లు ఇచ్చారని అన్నిట్లో ప్రాధాన్యత ఇస్తా ఉన్నారని వాళ్ళు వాపోయిన విధానం చాలా చక్కగా ఆయన అందరితోటి ఫోటోలు దిగుతూ కూడా మరలా ఆయన లోకేష్ గారు ఎంత ఆలోచిస్తారంటే ఫోటోలు దిగుతున్నప్పుడు వెనకాల తెలుగుదేశం పార్టీ బ్యాక్గ్రౌండ్ ఉంది, బీజేపీ వాళ్ళు ఏదైనా ఇబ్బంది పడతారేమో, పక్కన ఎల్లో వైట్ ఉంది క్లాత్, ఆ వైట్ క్లాత్ దగ్గర నుంచుంటా నేను, బీజేపీ వాళ్ళందరినీ అక్కడ ఫోటో దిగమను, జనసేన వాళ్ళని మన బ్యాక్గ్రౌండ్లో దిగడం అన్నది సంస్కారం కాదనంటే వెంటనే సోమవీర్రాజు గారు, జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు, అధ్యక్షులు వైసీన్ గారు వచ్చి మన కూటమి సార్, అదేంటి సార్ నా మా మెడలో కండువాలు ఉన్నాయి మాయి, బీజేపీ జనసేన కండువాలు, బ్యాక్గ్రౌండ్ ఉంటే ఉంది సార్ మన ముగ్గురిది కదా అది అని అక్కడే దిగిన వైనాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అంటే ఇంత చక్కగా కుటుంబం కార్యక్రమం కింద ఇంత చాలా చక్కగా వెళ్ళింది. నిన్న లోకేష్ గారు చెప్పినట్లుగా కుప్పం, హిందూపురం అన్నది ఓటమి లేని నియోజకవర్గాలు. తప్పకుండా భవిష్యత్తులో మంగళగిరి, Rajahmundry సిటీ అదే విధంగా తీర్చిదిద్దుతాం. రాబోయే రోజుల్లో ఏదైతే అన్న స్వీకరించిన ఛాలెంజ్కి మళ్ళీ కట్టుబడి రాబోయే రోజుల్లో మంగళగిరిలోని వచ్చే మెజార్టీని మించి రావడానికి ఇక్కడ Rajahmundry సిటీ నియోజకవర్గంలో మేము అందరం కూడా కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఏదో ఆయన మెప్పించడానికో అక్కడ మాటలు చెప్పడం కాదు, తప్పకుండా ఆయన ఆలోచనకు అనుగుణంగా ఇది సాధించాలంటే క్షేత్రస్థాయి నుంచి పని చేయాలి. ఆ పని చేసే వ్యవస్థ మా దగ్గర ఉంది. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిపి తప్పకుండా రాబోయే రోజుల్లో మంగళగిరి కన్నా ఎక్కువ ఒక్క ఓటైనా మెజార్టీ రావడానికి కృషి చేస్తామని కూడా తెలియచేస్తూ, అటు అభివృద్ధిలో కానీ ఇటు సంక్షేమ కార్యక్రమాల్లో కానీ పార్టీ కేడర్ని బలోపేతం చేసే విషయంలో కానీ ఎక్కడ రాజీ పడే ప్రసక్తే లేదు. రాజమహేంద్రవరం గడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డ కింద తీర్చిదిద్దుతూ కూటమి మరింత బలోపేతం చేసే విధంగా కూడా అడుగులు ముందుకు వేస్తామని కూడా తెలియచేస్తూ, అంతటి పెద్ద కా చిన్న చిన్న లోటుపాట్లు అన్నది జరుగుతాయి. ఆ లోటుపాట్ల వలన ఎవరైనా సరే, అది నా కుటుంబ సభ్యులైనా, కూటమి వారైనా, ఇంకెవరైనా సరే, ఆయన మీద అభిమానంతో కలవడానికి వచ్చిన వారైనా, లేకపోతే పోలీసు వ్యవస్థ పైన కానీ ఉంటాయి కొన్ని, మీడియా వారి పట్ల కానీ ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగి ఉంటే క్షమించమని కూడా అడుగుతూ, వచ్చే కార్యక్రమంలో వాటిని సరి చేసుకుంటూ అలాంటి మళ్ళా పునరావృతం కాకుండా కూడా చూసుకుంటామని కూడా తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు.